హాయ్ అండి, నేను చేసే ఐటెం టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ షేప్ అయితే నేను అనుకున్న షేప్ అయితే అస్సలు రాలేదు. chekodiyalu అయితే చేశానండి, ఆ షేప్ అయితే రాలేదు, ఎందుకో తెలీదు, విరిగిపోయాయి. అందుకనే కుర్కురే షేప్లో అయితే చేసేసాను.
వరి
పిండిని ఇలా ఉడికించి చేసుకుంటే chekodilu టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇందులో కాస్త మేగడ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది కాస్త ఉడికిన తర్వాత ఇందులో కాస్త మేగడ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారక ముందే కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడే దీన్ని అయితే చపాతీ పిండిలా బాగా పిసుక్కోవాలండి, అప్పుడే చాలా గుల్లగా వస్తాయి.
కాస్త
చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా నువ్వులు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. వీటినైతే మీకు కావాల్సిన షేప్లో అయితే చేసుకోండి. నేనైతే ట్రై చేశాను, కానీ రౌండ్ షేప్ అయితే అస్సలు రాలేదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. chekodiyalu, మురుకులు, జంతికలు ఇలాంటివన్నీ తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదా. నాకైతే పక్కనుండే వాళ్ళు తినేటప్పుడు వచ్చే సౌండ్కి అయితే ఇరిటేషన్ అయితే అంతా ఇంత రాదండి, కానీ అవతల వాళ్ళకు కూడా అదే ఫీలింగ్ ఉండొచ్చు. కానీ నాకైతే మాత్రం చాలా ఇరిటేషన్ వస్తుంది. చిన్న వాళ్ళపైన అయితే అరిచేస్తాను, పెద్దవాళ్ళకైతే చెప్పలేం కాబట్టి సైడ్ అయిపోతాను. నాలాంటి ఇరిటేటింగ్ ఫీలింగ్ మీలో చాలామందికి ఉండే ఉంటుంది కదా. సరేలేండి, ఏం చేస్తాం. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.